హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. ఈరోజు బొంబాయి రవ్వతోటి గులాబ్ జాములు చేయబోతున్నాను. వందలు ఖర్చు పెట్టి గులాబ్ జామ్ పిండి తీసుకొచ్చి గులాబ్ జాములు చేయక్కర్లేదండి. ఈ విధంగా ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. చాలా ఈజీగా చాలా చేసుకోవచ్చు అండి. క్యారెట్ వేస్ట్ చేసాం కదా, ఇవి ఆరోగ్యానికి ఆరోగ్యము, ప్లస్ మనం స్వీట్ తింటే బయట నుంచి కొనుక్కొచ్చే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా తినేయచ్చు. ఇవి ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ఈ గులాబ్ జామ్ కోసం ముందుగా ఒక క్యారెట్ని చిన్న చిన్న ముక్కలు చేసి మిక్సీలో వేసి ఇలా మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టిన క్యారెట్ పేస్ట్ని వేసి వేయించుకోవాలి. నేతిలో దీన్ని బాగా వేయించుకోవాలి. ఇది చక్కగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు దీనిలో ఒక గ్లాస్ పాలు పోసుకోవాలి. కాచిన పాలు పోసుకోవాలి. కలుపుకుంటూ వేడి చేసుకోవాలి. ఇవి మరుగుతున్నాయి కదా. ఇప్పుడు దీనిలో ఒక అర గ్లాస్ బొంబాయి రవ్వ వేసుకుని కలుపుకోవాలి. అలాగే 3 చెంచాలు పాల పొడి కూడా వేసుకోవాలి. మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. చిటికెడు వంట సోడా వేసి కలుపుకోవాలి. ఇదంతా చక్కగా దగ్గర పడిపోయింది. కలిపేసి స్టవ్ ఆపేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరే గిన్నె పెట్టుకొని ఒక కప్పు పంచదార వేసుకోవాలి. ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని పాకం వచ్చేలాగా ఉడికించాలి. పాకం మరుగుతుంది. ఇదంతా చిక్కగా పాకం రావాల్సిన అవసరం లేదు, గులాబ్ జాముకే కదండి, అలా వస్తే సరిపోతుంది. 2 యాలక్కాయల పొడి వేసేస్తున్నాను. పాకం జిగురు వచ్చింది. మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఈ పిండి చల్లారింది, దీన్ని బాగా కలిపేసుకుందాం. దీన్ని ఇలా బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం గట్టిగా ఉంది కదా, దీనిలో కాచి చల్లార్చిన పాలు కొంచెం వేసుకుని కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండిని చిన్న చిన్న ఉండలు తీసుకుని ఇలా రౌండ్గా గులాబ్ జామున్ లాగా చేసుకోవాలి. ఇలాగే పిండి అంతా చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నీ చేసి పెట్టుకోవాలి. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని మీడియం మంటలో, ఎక్కువ కాగనివ్వకూడదండి ఆయిల్. ఇవి ఒక్కోటి వేసుకుంటూ మీడియం మంట మీద మాత్రమే వేయించుకోవాలి. అలాగే దీనిలో పట్టినన్ని వేసుకుని వేయించుకోవాలి. మెల్లిగా కలుపుకుంటూ వేయించుకోవాలి. నార్మల్గా మనం గులాబ్ జామ్ పిండి తెచ్చుకుంటే కనుక ఈ బాల్స్ అనేవి ఒక్కొక్కసారి పగిలిపోతాయండి, నీట్గా రావు. ఇవైతే చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు, అంత బాగా వస్తాయి. ఇవి వేగిపోయాయి, తీసేసుకుందాం. అలాగే మిగిలినవన్నీ వేసేసుకుందాం. ఇలా అన్నీ తీసేసుకుని ప్లేట్లో పెట్టుకోవాలి.
పంచదార పాకం వేడిగా ఉన్నప్పుడే ఈ బాల్స్ అన్నిటినీ పాకంలో వేసేసుకోవాలి. మూత పెట్టి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి.
అరగంట తర్వాత మూత తీసి చూద్దాం. మొత్తం పంచదార పాకం అంతా చక్కగా పీల్చేసుకున్నాయి. చూసారా, చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అరగంట తర్వాత మూత తీసి చూద్దాం. మొత్తం పంచదార పాకం అంతా చక్కగా పీల్చేసుకున్నాయి. చూసారా, చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.